Q nine న్యూస్కు స్వాగతం. Nizamabad లోని స్థానిక కలెక్టర్ కార్యాలయం ముఖద్వారం ముందు మృతి చెందిన శునకం, దాని పక్క నుండి పోతున్న అధికారులు శునకం మృతి చెంది పడి ఉన్న అధికారులకు కంటపడలేదా? శుభ్రత పరిశుభ్రతకు నోచుకొని కలెక్టర్ కార్యాలయం ముఖద్వారం వద్ద ఉన్న గేటు సెంట్రీ డ్యూటీలో ఉన్నవారు ఇప్పుడే చనిపోయిందని సమాధానమిచ్చారు. కానీ ఆ శునకం చనిపోయి మురుగు వాసన వస్తున్నా ఎవరి కంట పడకపోవడం గమనార్హం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.